కడపలో ముస్లిం సోదరులు, మహిళలు భారీగా టీడీపీలోకి చేరిక. కడప నగరంలో అమరస్వామి కళ్యాణ మండపంలో టీడీపీలోకి చేరిన మహబూబ్ బాషా కండువా కప్పి పార్టీలోకి స్వాగతించిన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి గారు. భారీగా పాల్గొన్న యువత, మహిళలు. గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ముస్లిం సోదరులకు అన్ని విధాలుగా అండగా ఉంటా. తెలుగుదేశం పార్టీ రాష్ట్రం బాగుపడుతుంది. సార్వత్రిక ఎన్నికల్లో మాధవి గారిని తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దుర్గాప్రసాద్, గౌతమ్, వేణుగోపాల్ రెడ్డి, బాషా, ఎండీహెచ్ ప్రతాప్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కడప ప్రజలకు నమస్కారం. నేను ఈరోజు టీడీపీలో చేరడానికి కారణం ఒక్కటే, మంచి జరుగుతుంది, మన పిల్లలకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో మన కడప టీడీపీలో చేరడం జరిగింది. నాతోటి పిల్లలందరూ కూడా, నా బంధుత్వం కానీ, నా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, నా వచ్చేసి అందరూ వచ్చేసి నా తరపు నుంచి అందరూ జాయిన్ అయినారు. ఈ కడపలో నేను ఇంతకుముందు పీఆర్పీ తరపు నుంచి 2009లో ఎమ్మెల్యే కంటెస్ట్గా చేశాను. కానీ కొన్ని కారణాల వల్ల నేను దూరంగా ఉన్నాను పాలిటిక్స్కి. ఇప్పుడు నేను మాధవిరెడ్డి మేడం అందరూ వచ్చేసి, శ్రీనివాస అన్న గారు, శ్రీనివాసరెడ్డి అన్న కానీ అందరూ వచ్చేసి నీకు నేనున్నాను అనేసి అందరూ నాకు సహకరిస్తామనేసి, నేనున్నాను భాష రామనేసి నాకు పిలిచారు. నాకు మంచి గౌరవం దక్కింది. నాకు మంచి అవకాశం కూడా ఇస్తామనేసి చెప్పారు. అందుకోసం నేను ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది, తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీ పేరు? నా పేరు వచ్చేసి సయ్యద్ మహబూబ్ బాషా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేరడం జరిగింది. 500 మంది దాకా చేరారు నా తరపు నుంచి. అందరూ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ మొత్తం కలిసి 500 మంది చేరారు. విద్యార్థులు అందరూ కలిసి చేరారు.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి, కడప నియోజకవర్గంలో ఉన్నాను. నాకు మద్దతుగా, ఈ భాషకు మద్దతుగా మేమందరము తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మాధవిరెడ్డి గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం అనేది, అందుకు ఆమెకు మద్దతుగా మేమందరము మా ముస్లిం మైనార్టీ సోదరులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు వాళ్ళందరి తరఫున మేము ఈరోజు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరడం అనేది. ఇలాగే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ఉండాలని కోరుతూ, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుతూ, కడప పట్టణ ప్రజలందరూ ఒకటి విజ్ఞప్తి, మీరు దయచేసి గమనించుకొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
వారు ఆహ్వానించి శ్రీనివాసరెడ్డి గారు కండువా కప్పడం జరిగింది. ఈ రోజు నుంచి బాషా గారు తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తారని ఇంతవరకు మనవి చేస్తున్నాం.